హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ చికెన్ ఫ్రైడ్ రైస్. చాలా టేస్టీగా నోరూరుతుంది కదా. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. పావు కేజీ చికెన్ తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి వాటర్ని పిండేసి ఒక బౌల్లోకి వేసుకొని 1 టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్లు సాల్ట్, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ కారం పొడి వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పొడి వేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలానే ఒక ఎగ్ని ఇలా పగలగొట్టి వేసుకొని ఇది అంతా కూడా కోట్ అయ్యేలాగా 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకొని ఇదంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుందాము. ఒక 5-10 నిమిషాలకి ఇలా బీట్ చేసుకుంటే మొత్తం కూడా ముక్కలకి పట్టేస్తుంది. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఒక గ్లాస్ రైస్ వండుకున్నాము. ఈ ఉడికిన రైస్ని ఒక ప్లేట్లోకి ఇలా చల్లారి పెట్టుకుందాం అనమాట. సో ఇది చల్లారిపోయినాకే చేసుకోవాలి. సో ఇప్పుడు ప్యాన్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకుందాము. ఈ ఆయిల్ వేడవుతూ ఉంటుంది. ఈలోపు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మరలా ఒకసారి కలుపుకొని మొత్తం అంతా కలుపుకొని ఆయిల్లోకి వన్ బై వన్గా వేసేసుకుందాము. సో ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. అచ్చం మనం బయట ఎలా కొనుక్కొని తింటామో అలానే ఉంటుందన్నమాట. సో సమ్మర్ వస్తుంది, హాలిడేస్ వస్తుంది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి బయట ఫాస్ట్ సెంటర్లో ఫుడ్ పెట్టకుండా ఇలా ఇంట్లోనే హోమ్లీగా తయారు చేసిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. ఇవంతా కూడా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాము. ఇలానే మిగతా మిశ్రమంతో కూడా రెండో బ్యాచ్ కూడా ఇలానే వేసేసుకుందాము. చేత్తో కావాలంటే చేత్తో వేసుకుని లేదా స్పూన్తో వేసుకుని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో బాండీ పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాము. ఈలోపు 2 ఎగ్స్ని ఇలా పగలగొట్టి బాగా బీట్ చేసుకుందాము. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత వేగుతున్న క్యారెట్ ముక్కల్లోకి ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసేయాలి. ఆమ్లెట్ లాగా ఎంత చక్కగా వస్తుందో చూడండి, చూపిస్తాను. ఈలోపు అది ఆమ్లెట్ రెడీ అవుతూ ఉంటుంది. మనం ముందుగా వేయించి ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఆమ్లెట్ లాగా వచ్చింది కదా. దీన్ని మనకి ఏ సైజులో ముక్కలు కావాలో అలా గెంటితోనే మనము ఇట్లా కలుపుకుంటూ ఉందాము. సో చూడండి, ఇలా కలుపుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ సైజులో కావాలో అలా కట్ చేసుకుందాం అనమాట. చూడండి, ఇట్లా కొద్దిసేపటికి ఇట్లా అయిపోయింది కదా. మనం ముందుగా వేయించి ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా చిన్న సైజులో, ఆ చికెన్ ముక్కలను కూడా ఈ కోడిగుడ్డు మిశ్రమంలో వేసి కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ అన్నా కూడా బాగా వేయించాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, ఈ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా నేను కట్ చేస్తాను. మీకు ఎలా కావాలంటే మీరు అలా ఉంచుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి ఆరబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని చికెన్ మిశ్రమంలో వేసేసి మనము ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము. అలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీ స్పైసెస్కి తగ్గట్లు మీరు వేసుకోండి. 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుందాము. చూడండి, ఈ మసాలాలన్నీ కూడా ఇందులోకి పట్టేలాగా అలానే 1 టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసుకొని బాగా ఒక 5 నిమిషాలు మిక్స్ చేసుకోవాలన్నమాట. అచ్చం మనం బయట తిన్నట్లే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయినట్లే. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మాస్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ దాకా తీసుకొస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day.